మనమే ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ఏదేమైనా మన మన ప్రయత్నం వరకు మనం చేయాల్సిందే. మన ప్రజా సంఘం అందరూ కూడా ఏదేమైనా విస్తృతంగా ప్రజలకు వెళ్ళి ఆ రకంగా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు ఎంత నష్టం జరుగుతుంది, ఏం కదా అని చెప్పేసి మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం అనేది ఉంది. మరి ఈ స్మార్ట్ మీటర్లు ఎందుకని పెడుతున్నారు? ఇప్పుడున్నటువంటి మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి. ఇటు ఇప్పుడున్నటువంటి విద్యుత్ మీటర్లను తీసేసి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. ప్రీపెయిడ్ అంటే మనకు సెల్లులకు ఎట్టయితే ఛార్జింగ్ అయిపోతే, ఛార్జింగ్ అది ఏమంటారు దాన్ని, రీఛార్జ్ రీఛార్జ్ మీటర్ కూడా మనము ఒక ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టింటాం.
రీఛార్జ్.
ఆ నెలలో ఐదు వందల రూపాయలు అయిపోయిన వెంటనే అది నెలంతా రాదు, రాకపోవచ్చు, రావచ్చు. ఒక మధ్యలో ఒక్కొక్కసారి పద్దెనిమిది ఎక్కువ వచ్చినప్పుడు, ఇతరత్ర ఏదన్నా కార్య కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎక్కువ వాడి ఉండొచ్చు.
Gas type.
కాబట్టి మధ్యలోనే కరెంట్ కరెంటు కట్ అయిపోతుంది. మరి వెంటనే మళ్ళీ మనము డబ్బులు కట్టి వెంటనే రీఛార్జ్ చేసుకోవాలి. అటువంటిది ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అనేటువంటిది ఇప్పుడు ప్రభుత్వం.